అమెరికాలోని భారీ పేలుడు సంభవించింది. ఈ ఘటనలో 19 మందికి పైగా మరణించారు. పేలుడు ధాటికి సమీపంలో ఉన్న కార్లు గాల్లో ఎగిరిపడ్డాయి. వాటికి మంటలంటుకుని దగ్ధమైపోయాయి. ఈ ఘటన టెనెస్సీ రాష్ట్రంలోని ఒక మిలిటరీ యుద్ధ సామాగ్రి ప్లాంట్లో చోటు చేసుకుంది. ఈ ప్లాంట్లో పేలుడు పదార్థాల అభివృద్ధి, తయారీ, నిర్వహణ పనులు జరుగుతూ ఉంటాయి. పేలుడు దాటికి ఆ ప్రాంతంలో దట్టమైన పొగ వ్యాపించింది. పేలుడు దాటికి సమీపంలోని ఇళ్లు, పార్క్ చేసి ఉన్న వాహనాలు ఒక్కసారిగా కంపించాయి. ఈ పేలుడు దాటికి పరిసర ప్రాంతాల్లోని ఇళ్లు అన్ని ధ్వంసమయ్యాయి. అక్కడున్న కార్లు మంటలకు ఎగిరిపడ్డాయి. ఈ ఘటనపై వెంటనే స్పందించిన అధికారులు ఆ ప్రాంతాన్ని మొత్తం వెంటనే ఖాళీ చేయించారు. ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. పేలుడు జరిగిన ప్లాంట్ నుంచి దట్టమైన పొగ ఆ ప్రాంతాన్నంతా కమ్మేసింది. దీంతో అధికారులు మృతులను గుర్తించలేకపోతున్నామన్నారు. పేలుడు శబ్దం కొన్ని మైళ్ల దూరం వరకు వినిపించినట్లుగా స్థానికులు తెలిపారు. ప్లాంట్లో పేలుడుతో టెన్నెస్సీ అంతా కూడా ఒక్కసారిగా దద్దరిల్లిపోయిందంటూ కూడా స్థానికులు చెప్తూ ఉన్నారు. భూమి సైతం కంపించడంతో భూకంపం వచ్చిందేమోనని అనుమానంతో జనం అక్కడి నుంచి పరుగులు తీశారు. అయితే తరువాత ప్లాంట్లో పేలుడు అని తెలియడంతో కాస్త స్థిమితపడ్డారు. అయితే ఈ ప్రమాదంలో 16 మంది కనిపించకపోవడంతో వారు మృతి చెంది ఉంటారనే అనుమానాలు కూడా టెన్నెస్సీలో విషాద ఛాయలు నింపాయి.
Are you still getting a signal?
చూస్తూ ఉన్నాము, పేలుడు శబ్దం కొన్ని మైళ్ల దూరం వరకు వినిపించినట్లుగా స్థానికులు చెప్తూ ఉన్నారు. ప్లాంట్లో పేలుడుతో ఒక్కసారిగా టెన్నెస్సీ అంతా కూడా దద్దరిల్లిపోయిందని స్థానికులు చెప్తున్నారు. భూమి సైతం కంపించడంతో భూకంపం వచ్చిందేమోనని అనుమానంతో జనం అక్కడి నుంచి పరుగులు తీశారు. అయితే తరువాత ప్లాంట్లో పేలుడని తెలియడంతో కాస్త స్థిమితపడ్డారు. అయితే ఈ ప్రమాదంలో 19 మంది కనిపించకపోవడంతో వారు మృతి చెంది ఉంటారనే అనుమానాలు టెన్నెస్సీలో విషాద ఛాయలు నింపాయి. పేలుడుకు గల కారణాలు ఇంకా తెలియలేదు. అక్యురేట్ ఎనర్జెటిక్ సిస్టమ్స్కు కర్మాగారంలో ఈ పేలుడు జరిగింది. అయితే ఈ పేలుడుకు సంబంధించిన దృశ్యాలు స్థానిక సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. FBI ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టింది. అమెరికాలో భారీ పేలుడు సంభవించింది. టెన్నెస్సీ రాష్ట్రంలోని మిలిటరీ గౌడంలో బ్లాస్ట్ జరిగింది. పేలుడు దాటికి సమీపంలో అక్కడ ఉన్న కార్లన్నీ ఎగిసిపడ్డాయి. మీరు విజువల్స్లో కూడా చూస్తూ ఉండొచ్చు. దట్టమైన అడవి మధ్యలో మొత్తం కూడా పేలుడు సంభవించిన తర్వాత మొత్తం పొగలతో కమ్మేసింది మొత్తం అడవినంతా కూడా. ఆ కార్లు మొత్తం తునాతునకలు అయిపోయి నిప్పులో కాలుతూ ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాము. అటు నుంచి పొగలు వ్యాపించి మొత్తం కూడా దట్టమైన పొగ కమ్మేసిన దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. పేలుడు దాటికి భూమి కంపించి అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా భయభ్రాంతులకు గురయ్యి పరుగులు తీసిన పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అయితే దాదాపు 16 నుంచి 19 మంది ఆచూకీ కనిపించట్లేదు, వాళ్ళు మృతి చెందినట్లుగా చెప్తూ ఉన్నారు. ఇక పలువురి ఆచూకీ గల్లంతయింది. సో విజువల్స్లో చూస్తే ఎంత దారుణంగా ఉందో అక్కడ పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఒక్కసారిగా పేలడంతో అక్కడ మొత్తం కూడా కేవలం మట్టి మాత్రమే మిగిలింది, ఏమీ మిగలలేదు.
10-4, thank you.